వ్యత్యాసం మనం చూసినట్లయితే యోసేపు ఎంతగా ఆశీర్వదించబడ్డాడు, ఎంత గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. కారణం ఏంటంటే తన కన్నులు పవిత్రంగా యోసేపు కాపాడుకున్నాడు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తున్నది? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లు నా కన్నులు తెరువు ప్రభువా అని భక్తులు ప్రార్థన చేస్తా ఉన్నాడు. కాబట్టి ఎలాగా మన జీవితాలు ఉన్నాయి? పవిత్రంగా పరిశుద్ధంగా మనం జీవిస్తున్నామా? మన కన్నులు ఆ యొక్క లోతు భార్య ఏం చేసింది? నువ్వు వెనక్కి చూడొద్దు, వెనక్కి చూస్తే ఏమైపోతావు? ఆ దేవుడు ముందుగానే హెచ్చరిక చేశాడు, చూడవద్దు అన్నప్పుడు వెనక్కి ముందుకే పరిగెత్తమన్నాడు. కానీ ఆ లోతు తన కుటుంబం పరిగెడతా ఉన్నప్పుడు లోతు భార్య ఏం చేసింది? అమ్మో నా నగలేమైపోతాయో, నా వస్త్రాలు ఏమైపోతాయో అని ఆమె ఏం చేసింది? చాలా దూరం పరిగెత్తిన తర్వాత ఆమెలో ఒక లోకాశలు వచ్చినాయి. ఏమొచ్చినాయి? లోకాశలు వచ్చినాయి. లోకాశలు వచ్చేసి వెనక్కి ఎప్పుడు తిరిగి చూసిందో అలాగా మారి ఉప్పు స్తంభంగా మారిపోయింది. చూసావా? ఆమె పవిత్రంగా కాపాడుకున్నాయా? దేవుని భయం ఆమెలో ఉన్నదా? లేదు. కాబట్టి మనము లోకాన్ని మనం ప్రేమించకూడదు. లోకాన్ని ప్రేమిస్తే దేవుడికి మనం ఏమైపోతాము? శత్రువు అయిపోతాం. చూసారా? ఆదాము హవ్వలు కూడా అదే చేశారు కదా. దేవుడు ఏమొద్దన్నాడు? ఆ ఏదైతే పండు తినొద్దన్నారో ఆ పండే వాళ్ళు తిన్నారు. కాబట్టి వాళ్ళ కన్నుల మీద వాళ్ళకి జయము లేదు. మన కన్నుల మీద మనకు జయం ఉండాలంటే దేవుని భయం ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని భయం నీలో ఉండాలి. దేవుని భయం నీలో ఉంటే నీ కన్నులు జాగ్రత్తగా పరిశుద్ధంగా పవిత్రంగా కాపాడుకుంటావు. యోసేపు అలాగా కాపాడుకున్నాడు, ఎంతో గొప్ప ఆశీర్వాదము సంపాదించుకున్నాడు. కాబట్టి మనము ప్రియమైన దేవుని సంగమా, మనము మన కన్నులను జాగ్రత్తగా దేవుని భయంలో ఉన్నప్పుడు కాపాడుకుంటున్నప్పుడు లోకాన్ని మనం ప్రేమించకుండా దేవుని ప్రేమించే బిడ్డలుగా ఉండి పరిశుద్ధంగా మనం జీవించినట్లయితే ఎలాగుంటామంటే మనం పరలోకాన్ని చేరుకుంటాం. దేవుడు ఏమన్నాడు మొట్టమొదటి వచనంలో? నేను పరిశుద్ధుడు కనుక మీరు ఎలా ఉండాలి? మీరు కూడా పరిశుద్ధుగానే ఉండాలి. పరిశుద్ధులైన తండ్రిని చేరుకోవాలంటే మన జీవితం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఒక అపరిశుద్ధుడు పరిశుద్ధుడు చేరుకుంటాడా? చేరుకోలేడు. కాబట్టి పరిశుద్ధులైన తండ్రి మనం చేరుకోవాలంటే, ఆ పరలోకాన్ని మనం చేరుకోవాలంటే పరిశుద్ధ జీవితం మనము జీవించాలి. లోకం మీద జయము సంపాదించుకోవాలి. సముద్రంలో పడవ వెళ్తా ఉన్నది కానీ ఆ యొక్క పడవలోకి ఏం రాకూడదు? నీళ్లు రాకూడదు. నీళ్ళు వస్తే ఏమైపోతుంది? పడవ మునిగిపోతుందని సాధు సుందర్ సింగ్ చెప్తున్నాడు. కాబట్టి మనం ఈ లోకంలో జీవించాలి కానీ లోకం మనలోకి రాకూడదు. ఇంకా ఏమన్నాడు? పరిశుద్ధంగా మనం జీవిస్తే ఏంటి లాభం అంటే బండ మీద కట్టిన గృహంలాగా ఉంటాం. ఎలా ఉంటామమ్మా? బండ మీద కట్టిన గృహం.
పరిశుద్ధమైన జీవితం జీవించకపోతే ఎలా ఉంటుంది మన జీవితాలు? ఇసుక మీద కట్టుకున్న ఇల్లులాగా ఉంటుంది. ఏమైపోతుంది? వాన వచ్చెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినప్పుడు ఇసుక మీద కట్టాడు కాబట్టి పునాది ఉన్నదా? లేదు, ఈజీగా పడిపోయింది. కానీ పరిశుద్ధంగా జీవించిన వాడు, వాక్యానుసారంగా జీవించిన వాడు, వాడి గృహం బండ మీద కట్టబడి ఉన్నది. చూడండి, కాబట్టి మన జీవితాలు ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా మనము జీవించాలి. మాటలు, ఆలోచనలు, తలంపులు, చూపులు అన్నీ కూడా పరిశుద్ధంగా ఉండాలి. దేవుని భయంలో మనము ఉండాలి. యోసేపు అలాగా జీవించాడు. కాబట్టి యోసేపు దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు, దేశమంతటికి కూడా అధిపతిని చేశాడు. ఆయన అధీనంలోనే ప్రజలందరూ కూడా పోషించబడ్డారు. దేవుడు ఎంత గొప్పగా దీవించాడు. ఇంకా మనం పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు మరి అంతేకాకుండా ద్రాక్షావల్లి అంటుకట్టబడితే ఎలాగ మనం ఫలిస్తామో, ద్రాక్షావల్లి నేను, తీగలు మీరన్నాడు. కాబట్టి మనము ఫలిస్తాం. పరిశుద్ధ జీవితం జీవిస్తున్నప్పుడు నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు, దీవెనకరంగా ఉంటావు. ఏది మన జీవితాలు మనల్ని చూసి ఇతరులు దేవుని సన్నిధికి రావాలి. అలాగా మన జీవితం ఒక మోడల్గా ఉండాలి. ఓ, ఈ బిడ్డ చూస్తే ఈమెలో ప్రత్యేకత ఉన్నది, ఈమె దేవుని సన్నిధికి వెళ్తున్నదంటే ఈమె యొక్క బిహేవియర్, ఈమె యొక్క క్యారెక్టర్, ఈమె యొక్క విశ్వాసము ఎంత గొప్పగా ఉన్నది, కాబట్టి ఈమెను కూడా నేను అనుసరించాలి. అలాగా మనం మాదిరికరమైన జీవితం మనం జీవించినప్పుడు ఎలా ఉంటుంది మన జీవితాలు? ఫలిస్తాం. ఎలా ఉంటామమ్మా? ఫలిస్తాం. కాబట్టి పరిశుద్ధంగా మనం జీవిస్తున్నప్పుడు మరొక ఆశీర్వాదం ఏంటంటే మనము మంచి గొర్రెల కాపరి కిందకి మనం వస్తాం. సాతాను మనం